దస్తావేజు లేఖరులు చేపట్టిన పెన్ డౌన్ నిరసన కార్యక్రమం రెండవ రోజుకు చేరుకుంది. లోపాలను సరిదిద్దాలని డిమాండ్ చేస్తూ లేఖరులు తమ దీక్షను కొనసాగించారు.
రిజిస్ట్రేషన్ల కొరకు ప్రభుత్వం నూతనంగా అమలు చేస్తున్న విధానంలోని లోపాలు సరిదిద్దాలంటూ దస్తావేజు లేఖరులు చేపట్టిన నిరసన దీక్ష రెండవ రోజుకు చేరుకుంది. పెన్ డౌన్ కార్యక్రమం ద్వారా విలేకరులు శనివారం నిరసన తెలిపారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి లోపాలను సవరించాలని డిమాండ్ చేశారు. M Paul, M Bhanumurthy, C H Reddy, P Prasad, J Ganesh, L Kusaraju, V Babulu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కార్యక్రమం వల్ల ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు, కాదంటే ఈ కొత్త two point O zero pen down ఇది సాఫ్ట్వేర్ వల్ల అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాటిని అన్నీ సరిచేయమని ఈ పెన్ డౌన్ కార్యక్రమం ద్వారా పంతొమ్మిది ఇరవై రోజుల్లో మా రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేయడం అనేది. దీనివల్ల ప్రభుత్వం వారు స్పందించి ఈ కార్యక్రమాలన్నింటినీ ఉన్న లోటుపాట్లని సరిచేయాలని ఈ లేఖలు అందరి తరఫున కోరుకుంటున్నాను.
రాష్ట్ర డాక్యుమెంట్ రైటర్లు పెన్ డౌన్ కార్యక్రమం నిన్నటి నుంచి ఈవేళ రెండు రోజులు పెన్ డౌన్ కార్యక్రమం చేయడానికి రాష్ట్ర ఆర్గనైజింగ్ కమిటీ నిర్ణయించింది. దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిదో తారీఖుని అన్ని సబ్ రిజిస్టర్ ఆఫీసుల ద్వారా డాక్యుమెంట్ రైటర్లు పెన్ డౌన్ చేసి ఎంతో దిగ్విజయంగా ఆ కార్యక్రమాన్ని నడిపించారు. మరి ఇవాళ ఇరవయో తారీఖు రెండో రోజు శనివారం, ఈవేళ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో దిగ్విజయంగా ఈ పెన్ డౌన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ పెన్ డౌన్ కార్యక్రమానికి సంబంధించిన విషయాలు ఏంటంటే, ఈ ఓటీపీల వలన కాల కాలయాపన జరుగుతుంది. అలాగే ఓటీపీలు సరిగా వెళ్ళకపోవడం, కొంతమందికి రాకపోవడం, కొంతమంది ఆధార్ కార్డులకి సెల్ నెంబరు అనుసంధానం కాకపోవడం, ఇలాంటి ఎన్నో విషయాలు ఆ సాఫ్ట్వేర్ విషయాల్లో లోపాలు ఉన్నాయి. దాన్ని సరిచేయమని ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అంతకంటే మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం మాట్లాడటం లేదు. అలాగే ఈ పూరా చెల్లులకి, వీలునామాలకి ఈ
ఈ రోజున రాష్ట్ర దస్తావేజుల సంఘం పరిరక్షణ వారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల పంతొమ్మిది, ఇరవయో తారీఖు ఈ రెండు రోజులు రాష్ట్ర వ్యాప్తంగా దస్తావేజు లేఖ సోదరులందరూ కూడా పెన్ డౌన్ కార్యక్రమాలు నిర్వహించాలని ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మేము తుని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ పరిధిలోని లేఖర్లు, స్టాంప్ వెండర్లు, డీడీపీ ఆపరేటర్లు అందరూ కలిసి ఈ పెన్ డౌన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ పెన్ డౌన్ నిర్వహించడానికి మీకు ముఖ్యమైన మెయిన్ ఉద్దేశం ఏంటంటే, గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టిన ఈ two point four version with O T P, without O T P అని రెండు విధానాలు ఉండేవి. ఇంతకుముందు ఆధార్ ఓటీపీ లేకుండా గత సంవత్సరం అంతా కూడా రిజిస్ట్రేషన్ జరిగాయి. ఈ సంవత్సరం ఇప్పుడు కొత్తగా ఓటీపీ విధానాన్ని గవర్నమెంట్ వారు మళ్ళీ తిరిగి పునరుద్ధరించారు. దీనివల్ల ప్రజలు ఓటీపీలు చెప్పడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు సైబర్ నేరాలు చాలా ఎక్కువగా పెరిగిపోయాయి. అందువల్ల గవర్నమెంట్ వారు ఇవన్నిటిని పరిగణలోకి తీసుకుని సమస్యని పరిష్కరించాలని కోరుచున్నాం.